తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి పద్నాలుగు గంటలు, మూడు వందల టిక్కెట్లు కలిగిన వారికి మూడు గంటల సమయం పడుతోంది. భక్తుల కానుకల రూపంలో తితిదేకి మూడు కోట్ల ముప్పై ఆరు లక్షల మేర రాబడి వచ్చింది. వైకుంఠ ఏకాదశి సమీపిస్తున్న నేపథ్యంలో ఏర్పాట్ల విషయమై తిరుమలలోని అన్నమయ్య భవనంలో సమీక్ష సమావేశం నిర్వహించారు. తితిదే ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య ఈ సమావేశానికి హాజరయ్యారు. జనవరి పది నుండి పంతొమ్మిదవ తేదీ వరకు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. పుష్పగిరి పీఠాధిపతి విద్యాశంకర భారతీ తీర్థ స్వామీజీ శ్రీవారిని దర్శించుకున్నారు. మహాద్వారం వద్ద వేద పండితులు, అర్చకులు పుష్పగిరి పీఠాధిపతికి స్వాగతం పలికారు. వేద మంత్రోచ్చారణలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ ప్రవేశం చేసిన విద్యాశంకర భారతీ తీర్థ స్వామీజీ ధ్వజస్తంభం వద్ద మొక్కుకొని అనంతరం శ్రీవారిని దర్శించుకున్నారు. స్వామీజీని శ్రీవారి మేల్చాట్ వస్త్రంతో సత్కరించారు. శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీలను లెక్కించారు. చంద్రావతి కళ్యాణ మండపంలో ఈ లెక్కింపు కొనసాగింది. ఇరవై ఆరు రోజుల వ్యవధిలో దేవస్థానానికి ఐదు కోట్ల తొంభై ఆరు లక్షల తొంభై రెండు వేల మూడు వందల డెబ్బై ఆరు రూపాయల నగదు వచ్చింది. ఇంకా రెండు వందల ముప్పై రెండు గ్రాముల నాలుగు వందల మిల్లీగ్రాముల బంగారం, ఏడు కేజీల ఎనిమిది వందల యాభై గ్రాముల వెండి కానుకల రూపంలో వచ్చాయి. దీంతో పాటు విదేశీ కరెన్సీ కూడా భారీగానే వచ్చింది. లెక్కింపు ప్రక్రియలో దేవస్థానం అన్ని విభాగాలకు చెందిన అధికారులు, సిబ్బంది, శివసేవకులు పాల్గొన్నారు.